హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా దళపతి విజయ్ సంచలనం, కొత్త పార్టీ ప్రకటన అంటూ మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాము. అయితే ఎప్పటి నుంచో పార్టీ పెట్టాలని చూస్తున్న దళపతి విజయ్ కొత్త పార్టీ పెట్టాడు. అయితే పేరు కూడా ప్రకటించారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తమిళ అగ్ర కథానాయకుడు దళపతి విజయ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయ అరంగేట్రం చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా శుక్రవారం అనౌన్స్ చేశారు. ఇకపోతే పార్టీ పేరు కూడా అనౌన్స్మెంట్ చేశారు. తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని స్థాపిస్తున్నట్లు తెలిపారు. అవినీతి నిర్మూలన కోసమే తాను పార్టీ పెడుతున్నట్లు ప్రకటించారు. పార్టీ జెండా, అజెండాను త్వరలో ప్రకటిస్తానని తెలిపారు. 2026 అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా పార్టీలో బలోపేతం చేస్తామని అన్నారు. కాగా గత కొన్ని రోజులుగా విజయ్ రాజకీయాల్లోకి రాబోతున్నట్లు వార్తలు విస్తృతమైన విషయం తెలిసిందే. పార్టీ పేరు అదే అంటూ పలు మీడియా ఛానల్లో అనేక వార్తలు ప్రచురితమయ్యాయి. వాటన్నింటినీ నిజం చేస్తూ విజయ్ ఇవాళ పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నట్లు ప్రకటించారు. మరి ఆయన ఎంట్రీ దేశ తమిళ రాజకీయాల్లో ఎలాంటి ప్రభావం చూపుతాయో చూడాలి మరి. చూశారు కంటే మొత్తం మీదుగా తమిళ స్టార్ హీరో విజయ్ దళపతి కొత్త పార్టీని అయితే ప్రకటించారు. తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీని స్థాపిస్తున్నట్లు తెలిపారు. అవినీతి నిర్మూలన కోసమే తను పార్టీ పెడుతున్నట్లు ప్రకటించారు. అయితే పార్టీ జెండా, అజెండాను త్వరలో ప్రకటిస్తారని తెలిపారు. చూశారు కండి, ఈ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.